Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
నటసింహం nandamuri balakrishna తనయుడు Mokshagna సినీ రంగ ప్రవేశం కోసం నందమూరి అభిమానులు ఎంతగానో తపిస్తున్నారు. గత కొన్నేళ్లుగా Mokshagna ఎంట్రీ అంటూ వార్తలొచ్చి అభిమానులను ఊరిస్తున్నాయి. బోయపాటి శ్రీను, anil ravipudi వంటి దర్శకుల పేర్లు కూడా తెరపైకి వచ్చాయి. కానీ ఆ తర్వాత ఎటువంటి అప్డేట్ లేకపోవడంతో అభిమానులు నిరాశ చెందుతున్నారు. గత కొన్నేళ్లుగా ఇదే తంతు జరుగుతూ వస్తోంది. అయితే ఇన్నాళ్లకు నందమూరి అభిమానుల ఎదురు చూపులు ఫలించనున్నాయని Mokshagna ఎంట్రీకి రంగం సిద్ధమవుతోందని తెలిపారు. Mokshagna సినీ రంగ ప్రవేశం కోసం తెర వెనుక వర్క్ జరుగుతోందట. ఇప్పటికే Mokshagna తన ఫిజిక్ ఫిట్గా మలుచుకునే ప్రయత్నంలో ఉండడమే కాకుండా నటనలోనూ మెళకువలు నేర్చుకుంటున్నాడట. మరొక వైపు Mokshagna డెబ్యూ మూవీ కోసం ఇప్పటికే Balakrishna కథ కూడా సెలెక్ట్ చేసి ప్రస్తుతం స్క్రిప్ట్ వర్క్ జరుగుతోందని సమాచారం. దర్శకుడి ఎంపిక జరిగిపోయిందట. ప్రస్తుతం తెలుగు రాష్ట్రాలతో పాటు దేశవ్యాప్తంగా ఎన్నికల హడావిడి ఉంది. జూన్ 4వ తేదీన ఎన్నికల ఫలితాలు రానున్నాయి. ఈ హడావిడి అంతా ముగిశాక మంచి రోజు చూసి Mokshagna డెబ్యూ ఫిల్మ్స్ ని అనౌన్స్ చేయాలని చూస్తున్నారట. అదే రోజు దర్శకుడు పేరుని రివీల్ చేసే అవకాశం ఉందని అంటున్నారు. సెప్టెంబర్లో Mokshagna పుట్టినరోజు ఉంది. అప్పుడు సినీ రాజకీయ ప్రముఖుల సమక్షంలో ఘనంగా ఈ సినిమాని లాంచ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారట. అదే జరిగితే నందమూరి అభిమానుల ఆనందానికి అవధులు ఉండవు. మరి తనయుడు మోక్షజ్ఞని వెండితెరకు పరిచయం చేసే బాధ్యతను Balakrishna ఏ దర్శకుడికి అప్పగిస్తాడు అనేది ఆసక్తికరంగా మారింది.